ఒక్కోసారి జగన్మోహన్ రెడ్డి తీసుకునే నిర్ణయాలు ఎవరికి అర్థం కావు. వైసీపీలో కూడా కార్యకర్తలు అయితే Jagan ని చాలా బలంగా విశ్వసిస్తారు. Jagan అంటే నమ్మకం ఎక్కువ. ఇంతకుముందు నేను చెప్పినట్టు Jagan అంటే ఒక వ్యసనం ఆ కార్యకర్తలకి. ఎట్టి పరిస్థితుల్లో Jagan ని వదిలి వెళ్ళడానికైతే వాళ్ళు ఇష్టపడరు. పార్టీ మారే ఆలోచన నిజంగా వైసీపీ జెండా భుజాను పెట్టుకొని మోసిన వ్యక్తికైతే పార్టీ మారడం అనేది అస్సలు నచ్చదు. అతను ఆ పార్టీతోనే మొదలై ఆ పార్టీతోనే ఆ రాజకీయ జీవితం ఎండ్ చేస్తాను, క్లోజ్ చేస్తాను అంటారు తప్ప, Jagan కే తన రాజకీయ జీవితం అంకితం అంటారు తప్ప వేరే పార్టీకి వెళ్ళరు. అంతటి కరుడు గట్టిన అభిమానులు వైసీపీలో Jagan అభిమానులు ఉండడం అనేది అది జగన్మోహన్ రెడ్డికి ఒక అనుకోని కలిసి వచ్చిన వరం అని చెప్పుకోవాలి. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి తీసుకుంటున్న నిర్ణయాలు కొన్ని కొన్ని ఎవరికి అర్థం కావు, Jagan కూడా ఎవరికి అర్థం కారు అనే చర్చ అయితే నడుస్తుంది. ఎందుకు అంటే మొదటి నుంచి వచ్చిన లోపం ఏంటంటే, ప్రాబ్లం ఏంటంటే, ఒక షెడ్యూల్ ప్రకటిస్తారు, కానీ ఆ షెడ్యూల్ అవుతుందా లేదని ఎవరికి తెలియదు. లాస్ట్ మినిట్లో పోస్ట్ పోన్ అవుతుంది, క్యాన్సిల్ అవుతుంది. ఎప్పటికీ కూడా జిల్లాల టూర్ల గురించి ఇంకా క్లారిటీ రాలేదు, పాదయాత్ర గురించి క్లారిటీ రాలేదు. కార్యకర్తలతో మీ Jagan అనే కార్యక్రమం స్టార్ట్ చేస్తా ఉన్నారు, అది ఇంకా మొదలు కాలేదు. ఎప్పుడు మొదలవుతుందో లేదో తెలియదు. మెడికల్ కాలేజీల వ్యవహారానికి సంబంధించి కూడా మొత్తం ఉన్న 17 మెడికల్ కాలేజీలు తమ హయాంలో ప్రారంభించామని చెప్పుకున్న మెడికల్ కాలేజీల వద్ద యాజిటేషన్ మొదలుపెట్టి నర్సీపట్నంలో స్టార్ట్ చేసి దాన్ని అక్కడతో క్లోజ్ చేసేసి అది పార్టీ నేతల భుజాన్ని పెట్టేసి ఆయన లండన్ వెళ్ళిపోయారు అనేది ఒకటి. అంటే ఒకటే విశ్లేషకులు చెప్తున్నా, పార్టీలో కొంతమంది సీనియర్ నేతలు చెవులు కొరుక్కుంటున్నా, ఒక పీక్ లెవెల్కి ఉద్యమాన్ని తీసుకెళ్దాం అనుకున్న టైంలో ఆయన ఒకేసారి అది వీళ్ళ మీద బాధ్యత పెట్టేసి ఆయన విదేశాలు వెళ్ళిపోవడం ఏంటి అనే దాని మీద ఒక చర్చ. అలాగే చెప్పి ప్రతిపక్ష నాయకుడు తన కుటుంబానికి సంబంధించి టైం కేటాయించకూడదా, ఎప్పుడు రాజకీయాల్లోనే ఉండాలా అంటే కేటాయించాలి. కాకపోతే ఒక యాజిటేషన్ స్టార్ట్ చేసినప్పుడు దాన్ని పూర్తి చేసేసి వెళ్ళడం, లేదంటే వెళ్ళి వచ్చిన తర్వాత స్టార్ట్ చేయడం చేయాలి. కానీ ఒక హీట్ పుట్టించి వెళ్ళిపోయి ఆ తర్వాత వీళ్ళని కంటిన్యూ చేసుకోమంటే Jagan రోడ్డు మీదకి వచ్చింది వేరు, వేరే నాయకుడు రోడ్డు మీదకి వచ్చి ఉద్యమం చేసింది వేరు. Jagan వస్తే వచ్చే జన సునామీ వేరు, వైసీపీ నాయకులు లోకల్ నాయకులు వచ్చినప్పుడు వచ్చే జనం వేరు. సో ఇదే ఇప్పుడు ఆ లోటు అయితే కనిపిస్తుంది. Jagan ఇలాంటి నిర్ణయాలు ఎందుకు తీసుకుంటారో, ఆ Jagan ఆలోచనలు ఏంటో ఒక్కోసారి ఎవరికి అర్థం కావు అంటున్నారు ఆ పార్టీ నాయకులు.